ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరి జీవితాలలో ప్రతి ఒక్కరము కూడా ఒక గుర్తింపు అనేది కోరుకుంటాం, అవునా కాదా? నేను నాకంటూ ఒక పేరు ఉండాలి అని ఒక గుర్తింపు కోసము ప్రతి ఒక్కరము కూడా ప్రయత్నిస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఆ గుర్తింపు అనేది మనకు కష్టపడకుండా వస్తుంది, కొన్నిసార్లు ఎంతో కష్టపడితే కానీ రాదు. మనమందరము క్రైస్తవులము, క్రీస్తుని యొక్క అనుచరులము. ఇది మన గుర్తింపు. మరి ఈ గుర్తింపు మనకు ఎలా వస్తుంది? నేను క్రైస్తవుడను, మీరు క్రైస్తవురాళ్ళు, మీరు క్రైస్తవులు అని ఆ గుర్తింపు మనకు ఏ విధంగా వస్తుంది చెప్పగలుగుతారు ఎవరన్నా? నేను క్రైస్తవుడిని ఎప్పుడు అవుతాను? దేనివల్ల అవుతాను? ఆ జ్ఞాన స్నానము ద్వారా నేను క్రైస్తవుడను, మీరు క్రైస్తవులు అవుతారు. జ్ఞాన స్నానము, భద్రమైన అభ్యంగం మరియు మిగతా దివ్య సంస్కారాల ద్వారా మనము క్రైస్తవులుగా మార్చబడుతున్నాము. కానీ జ్ఞానస్నానం ద్వారా నేను క్రైస్తవునని ఎంతమంది తెలుసు? మీకు మాత్రమే తెలుసు. నేను జ్ఞానస్నానం పొందినప్పుడు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే నేను క్రైస్తవుడని తెలుసు. మరి బయట ఉన్న మిగతా వారికి నేను క్రైస్తవుడను, క్రీస్తుని యొక్క అనుచరుడను అని ఏ విధంగా తెలుస్తుంది? ఏ విధంగా? మెడలో జపమాల వేసుకుని వెళ్ళాలా? లేదా బైబిల్ పట్టుకొని వెళ్తే అందరూ మన క్రైస్తవుడను అని గుర్తుపడతారా? యోహాను శుభవార్త 13వ అధ్యాయము 35వ వచనం, మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులు అని అందరూ తెలుసుకుంటారు. మీరు ఒకరి యెడల ఒకరు పరస్పరము ప్రేమ ఎప్పుడైతే కలిగి ఉంటారో దానిని చూసి మీరు నా శిష్యులని అందరూ కూడా గుర్తుపడతారు. అంటే మన యొక్క ఆ యొక్క ప్రేమ అనే స్వభావంపై మన క్రైస్తవత్వము నిలబడి ఉన్నది. ఆ యొక్క ప్రేమే మన యొక్క జీవితాలు లేకుంటే మనకు ఆ గుర్తింపు అనేది లేదు. ఈనాటి పరిశుద్ధ దివ్య గ్రంథ పఠనాలు కూడా ఈ యొక్క ప్రభుని యొక్క ప్రేమ మన జీవితాలకు ఒక పునాది అని గుర్తు చేస్తున్నాయి. క్రీస్తుని యొక్క అనుచరులుగా, ఆయన యొక్క శిష్యులుగా, ఆయన యొక్క ప్రేమను పొందిన మనము మన యొక్క రోజువారీ జీవితాలలో ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా నడుచుకోవాలి అన్న విషయాన్ని ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనకు క్లుప్తంగా వివరిస్తున్నాయి.
ఈనాటి సువిశేష పఠనము యోహాను శుభవార్త 14వ అధ్యాయము 23వ వచనం. అందుకు యేసు ఇట్లు సమాధానమిచ్చెను, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని వద్దకు వచ్చి వానితో నివసింతుము. నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును అని చెప్పేసి ప్రభువు ఈనాడు పలుకుతున్నాడు. ఇంతకీ ప్రభువుని ప్రేమించడం అంటే ఏంటి? ఎలా ప్రేమిస్తారు ప్రభువుని? ఉదాహరణకు భార్యాభర్తలు, భర్త భార్యను ప్రేమిస్తున్నాడు అని మనకి ఏ విధంగా తెలుసు? ఏ విధంగా తెలుసు? ఎప్పుడైతే ఆమె చెప్పిన మాటలు విని ఆమె చెప్పిన విధంగా నడుచుకుంటాడో భార్య మీద భర్తకు ప్రేమ ఉందని రుజువు అవుతుంది. అదేవిధంగా భర్త మీద భార్యకు ఆ విధంగా ప్రేమ ఉందని రుజువు అవుతుంది. అంటే ఒకరి పట్ల ఒకరకు ప్రేమ ఎలా ఉంది అంటే వారి మాటలు ఇంకొకరు వింటూ ఉంటారు. ప్రియ సహోదర సహోదరులారా, ఈనాడు కూడా ప్రభుని ప్రేమించడం అంటే ఆయన చెప్పిన మాటలను పాటించడము, ఆయన జీవించిన జీవితాన్ని మనము జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకీ ప్రభువు మనకేం చెప్తున్నాడు? ఆయన చెప్పేదంతా ఇదిగో ఇందులో ఉంది. మరి ఆయన ఎలా జీవించాడు? ఏం చేశాడు? ఏం చేశాడు? ఏం చేశాడు ప్రభువు? ఆయన చేసిందంతా ఒకే ఒక్క వాక్యంలో మనము కుదించి చెప్పవచ్చు. ఆయన తన యొక్క జీవితాన్ని నలుగురి కోసం జీవించాడు. 10 మంది కోసము తన యొక్క జీవితాన్ని త్యాగం చేస్తాడు. ఎందుకంటే ఆయన తన యొక్క జీవితం మొత్తము కూడా ఇతరుల యొక్క మంచిని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఒక వ్యక్తి ఈ విధంగా పలుకుతున్నాడు, ప్రేమకు నిర్వచనాన్ని ఈ విధంగా ఇస్తున్నాడు. To love is to will the good of the other. అంటే ప్రేమించడం అంటే ఒక వ్యక్తి యొక్క మంచిని కోరుకోవడం. అయిపోయింది అంతే. నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నానంటే ఆ యొక్క వ్యక్తిని కోరుకోవడం, అదే ప్రేమ. దానికంటే ఇంకా ఎక్కువ నేను చెప్పలేను. అంతకంటే చెప్తాను కూడా ఏమి లేదు. ఈ ఇతరులు ఎవరు? నేను తప్ప నా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నేను ఎక్కడ జీవిస్తానో నా కుటుంబ సభ్యులు కానివ్వండి, నా చుట్టుపక్కల వారే కానివ్వండి, ఎవరైనా సరే నేను వారి యొక్క మంచిని కోరుకున్నట్లయితే నేను వారిని ప్రేమిస్తుంటాను. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు పరస్పర ప్రేమను కలిగినట్లయితే నా శిష్యులు అవుతారు అని ప్రభు పలుకుతున్నాడు. ఈనాడు ప్రభు మనందరూ కూడా అదే మాట చెప్తున్నాడు. మీరు ఎప్పుడైతే ఒకరి మంచిని ఒకరు కోరుకుంటారంటే, ఒకరిని ఒకరు ఎప్పుడైతే ప్రేమిస్తారో, ఒకరి మంచిని ఒకరు కోరుకుంటారో, అప్పుడు మీ యొక్క జీవితాలలో ఆ యొక్క మనస్పర్ధలు అనేవి ఉండదు. ఉదాహరణకు నేను మీ మంచి కోరుకుంటాను, మీరు పక్కవారు మంచి కోరుకుంటారు. అలా ఒకరి మంచిని ఒకరు కోరుకుంటే గొడవలు వస్తాయా? అలా నేను ఒకరి మంచిని కోరుకొని వారు పైకి రావాలి అని కోరుకున్నాను అనుకోండి, మా మధ్య గొడవలు వస్తాయా? రావు. ఎప్పుడైతే ఒకరు పైకి వస్తుంటే చూసి అసూహించుకొని నేను వారిని ఎలా తొక్కాలా అని ఆలోచించినప్పుడే అప్పుడు నాకు వాళ్ళకి మధ్య గొడవలు వస్తాయి. అదే అలా కాకుండా నేను వారి మంచి కోసం ఆలోచించుకుంటూ వారు పైకి రావాలని కోరుకున్నాను అనుకోండి, నా జీవితంలో శాంతి ఉంటుంది, వారి జీవితంలో కూడా శాంతి ఉంటుంది. ఎప్పుడైతే మనము ఒకరిని ఒకరు, ఒకరి మంచిని ఒకరు కోరుకుంటూ ఉంటామో అప్పుడు ప్రభువు ఏమంటున్నాడు? నేను మీతో పాటు జీవిస్తాను అంటున్నాడు. ప్రభు మనతో జీవించినప్పుడు ఏమవుతుంది? మన యొక్క జీవితాలలో శాంతి వస్తుంది. ఈరోజు శుభవార్త ప్రభు అంటున్నాడు, నా శాంతిని మీకు ఇచ్చున్నాను, నా శాంతిని మీకు వసగుచున్నాను. ఎప్పుడు? ఒకరు మంచిని ఒకరు కోరుకున్నప్పుడు, ఒకరి బాగోగులు ఒకరు చూసుకున్నప్పుడు. ప్రభువు మనందరి నుండి ఒక క్రైస్తవులుగా, ఆయన యొక్క అనుచరులుగా కోరుకునేది ఇది ఒక్కటే, ఒకరిని ఒకరు ప్రేమించుకోమని అడుగుతున్నా. అంటే ఒకరి మంచిని ఇంకొకరు కోరుకోమని మనందరిని కూడా ఆహ్వానిస్తున్నారు. ఈనాటి మొదటి పఠనాన్ని మనం చూసినట్లయితే అపోస్తుల కార్యముల నుండి తీసుకొనబడింది. ఆ యొక్క సంఘటన ఏంటంటే, రెండు సంఘాలు ఉన్నాయి. ఒకటి అంతియోకు, ఇంకొకటి యూదయ. రెండు సంఘాలు ఉన్నాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యూదయలో ఉన్న క్రైస్తవులు వారు మొదట యూదులు యూదా మతం నుండి క్రైస్తవత్వంలోకి మారిన వారు. అదే అంతియోకులో ఉన్న క్రైస్తవులు అన్య మతాల నుండి క్రైస్తవంలోకి మారినవారు. వీరేమి నమ్ముతారు? ఇక్కడ ఉన్నవారేమో మీరు సున్నతి పొందిన తప్ప మీకు రక్షణ లేదు అని చెప్పేసి ఈ యూదా మతం నుండి క్రైస్తవులుగా మారిన వారు చెప్తూ ఉంటారు. అయితే వారు యూదాయ నుంచి అంతియోకు వద్దకు వచ్చి వీరికి బోధిస్తున్నారు. ఏమని బోధిస్తున్నారు? మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే తప్ప రక్షణ పొందలేరు అని చెప్తున్నారు. అంటే వారి యొక్క విశ్వాసాన్ని, వారి యొక్క ఆచారాలను వీరిపైన రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు. మేము ఇలా ఉన్నాము, మీరు కూడా మాలాగనే ఉండాలి.
మా అభిప్రాయాలను మీరు కూడా పాటించాలి. మేము ఏది పాటిస్తే మీరు కూడా అదే పాటించాలి. కానీ ఇక్కడ పౌలు గారు, బర్నబా గారు వీరందరికీ ఏ విధంగా బోధించారు? మీరు రక్షణ పొందాలంటే మీకు సున్నతి అవసరం లేదు, క్రీస్తు ప్రభువులో విశ్వాసం ఉంటే సరిపోతుంది, మీరు రక్షణ పొందుతారు అని చెప్పేసి పౌలు గారు, బర్నబా గారు వీరికి బోధిస్తున్నారు. ఎప్పుడైతే వారు వచ్చి వీరికి బోధిస్తున్నారో వారి మధ్య గొడవ మొదలైంది. వారేమో మీకు సున్నతి ఖచ్చితంగా ఉండాలంటున్నారు, ఇక్కడేమో మీకు సున్నతి అవసరం లేదు, విశ్వాసం మాత్రమే ఉండాలంటున్నారు. అక్కడ పెద్ద సవాలు ఏర్పడింది. తొలి క్రైస్తవ సంఘంలో ఒక పెద్ద చిచ్చు పడింది. వారి మధ్య చాలా గొడవలు రావడం మొదలయ్యాయి. అప్పుడు వారు ఏం చేశారు? గొడవలు వస్తున్నాయి, మీ లైఫ్ మీదే, మా లైఫ్ మాదే అని చెప్పేసి విడిపోలేదు. వారు ఏం చేస్తున్నారు? పెద్దలందరూ కలిసి, యెరూషలేము సమావేశం అంటారు దాన్ని, పెద్దలందరూ కలిసి ప్రార్థన చేసి వారందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. అందరూ కలిసి ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఓకే, ఇక్కడ యూదులు, ఇక్కడ అన్యమతస్థులు అందరూ కలిసి క్రైస్తవులయ్యారు. కాబట్టి మీ అందరికీ ఒకే ఒకటి గుర్తుంచుకోండి, క్రీస్తునందు రక్షణ పొందాలంటే మీకు క్రీస్తులో విశ్వాసము మాత్రము సరిపోతుంది చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారు. మన యొక్క కుటుంబ జీవితాలలో కూడా ఈనాటి మొదటి పఠనము మన యొక్క కుటుంబాలలో శాంతిని ఎలా కాపాడుకోవాలో మనకు బోధిస్తూ ఉంది. మన ప్రతి ఒక్కరి కుటుంబాలలో కూడా మనస్పర్ధలు అనేవి చాలా సాధారణం, అవునా కదా? ఒక వ్యక్తి చెప్పింది ఇంకో వ్యక్తి ఎప్పుడూ కూడా అంగీకరించాలని ఎక్కడ రూల్ లేదు. భర్త ఒకటంటే భార్య ఒకటి ఉంటుంది, భార్య ఒకటంటే భర్త ఒకటి అంటాడు, తల్లిదండ్రులు ఒకటంటే పిల్లలు ఒకటి అంటారు, పిల్లలు ఒకటంటే తల్లిదండ్రులు ఒకటి అంటారు. ఇది అందరి కుటుంబాలలో జరిగే సర్వసాధారణ సంఘటన. ఎప్పుడైతే మన కుటుంబాలలో మనస్పర్ధలు వస్తాయో, ఒకరిని ఒకరు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారో, అలాంటి సంఘటనలో, అలాంటి సందర్భాలలో ఏమి చేయాలో ఈనాటి మొదటి పఠనం మనకి క్లుప్తంగా వివరిస్తుంది. ఏమంటున్నారు? మీరు ఇద్దరు కూర్చొని, ఎవరి మధ్య అయితే ఆ యొక్క మనస్పర్ధలు వచ్చాయో మీరు కూర్చొని ప్రార్థన చేసి ఆ యొక్క మనస్పర్ధలు మీరు తొలగించుకోండి, ఒకరినొకరు మాట్లాడుకోండి. ఈ మధ్య కుటుంబంలో చిన్న గొడవైనా సరే విడిపోతూ ఉంటారు, మాట్లాడడానికి సిద్ధపడు. ప్రియ సహోదరి సహోదరా, మన కుటుంబాలలో ఎప్పుడైతే ఈ యొక్క మనస్పర్ధలు వస్తాయో ఒకే ఒక్క మార్గం, కూర్చొని ఒకరిది ఒకరు వినాలి.
నీ ప్రాబ్లం ఏంటి, నీ ప్రాబ్లం ఏంటి అని ఒకరి బాధలు ఒకరు వింటే వారికి అర్థమవుతుంది. లేదంటే ఒకరు చెప్పింది ఇంకొకరు మాత్రం వినాలి, వాళ్ళు చెప్పింది వీళ్ళు వినరు. అలా ఉంటే మన యొక్క బంధాలు ఎప్పుడు కూడా కలిసి ఉండాలి. మన యొక్క జీవితాలను, మన కుటుంబాలు కలిసి ఉండాలంటే అందరము కలిసి ఏదైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే మనము కూర్చొని మాట్లాడుకొని ఆ యొక్క మనస్పర్ధలను తొలగించుకొని ఒక మంచి క్రైస్తవ కథోలిక కుటుంబముగా జీవించాలని ప్రభువు ఈనాడు మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఇది మన కుటుంబ సంఘటన. మరి మన చుట్టూ ఉన్న సంఘంలో అభిప్రాయ భేదాలు ఉంటాయి, మతాలు కులాల మధ్య ఎన్నో తేడాలు ఉంటాయి. అందరూ ఒకే విధంగా జీవించరు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఈనాటి మొదటి పఠనం ద్వారా ఎవరి మీద కూడా మన యొక్క నిబంధనలు కానీ అభిప్రాయాలు కానీ రుద్దకూడదని ప్రభు మనకు చెప్తున్నాడు. నీ విశ్వాసము నీది, నీ అభిప్రాయాలు నీ అభిప్రాయాలు తీసుకువెళ్ళి వేరే వాళ్ళు కూడా నాలాగనే జీవించాలని కూడా ఎప్పుడూ కోరుకోవద్దంటున్నారు. అది అసంభవం, అది మన స్వార్థం అవుతుంది. నేను ఈ విధంగా జీవిస్తున్నాను, అందరూ కూడా నా పద్ధతి పాటించాలి, నేను ఈ మతానికి చెందిన వాడిని, అందరూ కూడా నన్ను గౌరవించాలి, నా మతంలోకి రావాలని ఎప్పుడూ కోరుకోకూడదు. ఎవరి యొక్క భిన్నత్వాన్ని వారు కాపాడుకోవాలి మరియు ఇతరుల యొక్క నమ్మకాలను మనము గౌరవించాలి. ఎప్పుడైతే మనము ప్రతి ఒక్కరి నమ్మకాన్ని గౌరవించినట్లయితే, నేను చెప్పట్లేదు వాళ్ళ యొక్క దేవాలయాలకు ప్రాధాన్యం అని చెప్పట్లేదు, వాళ్ళ దేవులకు ప్రాధాన్యం అని చెప్పట్లేదు, కానీ వారి మతాన్ని గౌరవించండి, వారి నమ్మకాలను గౌరవించండి. ఎప్పుడైతే మనము ఒకరి నమ్మకాలను ఒకరు గౌరవించుకుంటామో మన సమాజంలో శాంతి అనేది ఉంటుంది. మనము చివరగా ఒకే ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనము ఎప్పుడైతే ఇతరులను తక్కువగా చూడకుండా వారి యొక్క అవసరాలను అర్థము చేసుకొని ప్రేమతో స్పందిస్తామో అప్పుడు మన జీవితము ద్వారా క్రీస్తు ప్రభువుని అందరికీ చూపగలుగుతాము. ఇదిగో ఇదే ప్రభువు తన శిష్యులమైన మనకు ఇచ్చే ప్రేమ ఆజ్ఞ బట్టి ఆ యొక్క ప్రభువు యొక్క అడుగు జాడలు నడుస్తూ జీవించే భాగ్యాన్ని మనకు దయచేయమని ప్రత్యేకముగా ప్రార్థించుకుందాం.